తీసి సోదమ్మ నీ క్రియేషన్ కాదు కదా అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు అంత లేదు బాబు నిహారిక గురించి మహామహా పండితుల దగ్గరికి వెళ్ళినా ఇలాంటివే చెప్తారు అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు ఏమయ్యా నువ్వు ఇక్కడి నుంచి పోవయ్యా అని వసంత చెప్తూ ఉంటుంది పెద్దరాజు అక్కడి నుంచి వెళ్ళిపోగానే నువ్వేదో గుడ్ న్యూస్ చెప్తావు అనుకుంటే ఇలాంటివన్నీ చెప్పావు అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది మీరు ఎలాంటివరైనా సరే మీకు రోజు ఒక మంచి జరుగుతుంది మీరు అనుకున్నది జరుగుతుంది మీ మనసులు సంతోషపడతాయి అని చెప్పి సోదమ్మ చెప్తూ ఉంటుంది నువ్వు చెప్పేది నిజమా అని కృష్ణ అడుగుతూ ఉంటాడు ఇవి ఈ సోదమ్మ పలుకులు కాదు బెజవాడ కనకదుర్గమ్మ పలుకులు అని సోదమ్మ చెప్పడంతో నేహా ఇలా రా పక్కకి అని చెప్పి కృష్ణ బాబు నిహారిక వసంత మౌర్య నలుగురు కూడా పక్కకు వెళ్తారు అనుకున్నది జరిగిందంటే మొక్కుబుడక కార్యక్రమం తప్పకుండా ఆగిపోతుందనే కదా అని కృష్ణ అడుగుతూ ఉంటే అంతే కదా మరి అని నిహారిక అంటుంది ఇక మరోవైపు లాయర్ సత్య అటూ ఇటూ తిరుగుతూ ఉంటాడు అవని నీ మొహం చూడకుండా ఏ రోజు కూడా బయటికి వెళ్ళేవాని కాదు కానీ ఇప్పుడు మరొకరు భారీవని తెలిసిన తర్వాత నీ మొహం చూడకుండానే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలనిపిస్తుంది కానీ కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను అవని అని చెప్పి కబోర్డ్ ఓపెన్ చేసి అవని ఫోటోను చూడబోతే అక్కడ ఫోటో కనిపించదు అవని ఫోటో ఏమైంది అని చెప్పి అంతా కూడా వెతుకుతాడు అమ్మ అమ్మ అని చెప్పి పిలవటంతో ప్రభావతి వస్తుంది అమ్మ ఇక్కడ అవని ఫోటో ఉండాలి ఏమైంది అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు ఏమో తెలియదు అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది అమ్మ ఫోటో చాలా పెద్దది కనిపించకుండా ఉండటానికి ఒకటి తీయాలి లేకపోతే నువ్వు తీయాలి చెప్పమ్మా ఏమైందో చెప్పు అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు ఏమో తెలియదు అని చెప్తున్నాను కదా అని ప్రభావతి అంటుంది అయితే మీద ఒట్టి అని చెప్పి సత్య అంటాడు ప్రభావతి ఒట్టు వేయను అని చెప్పడంతో అయితే అవని ఫోటోని నువ్వే తీసావమ్మా అవని ఫోటో అర్జెంటుగా తీసుకొచ్చివు అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు ఒరే సత్య పెళ్ళై ఆరు సంవత్సరాలు కూతురున్న అమ్మాయిని ఇంకా ప్రేమించడం తప్పురా అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది ఇది ప్రేమ కాదమ్మా ఆరాధన అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు రెండు ఒకటేరా అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది అమ్మ గది ఒక గర్భ కుడి గర్భగుడిలో దేవత లేకపోతే విలువ ఉంటుంది గుండెకు కూడా విలువ ఉండదమ్మా ముందు గా వెళ్ళి అవని ఫోటో తీసుకురా అని చెప్పి అని సత్య చెప్పడంతో ప్రభావతి వెళ్ళి అవని ఫోటో తీసుకొచ్చేస్తుంది కావని అవని ఫోటోని తన కబోర్డ్లో సెట్ చేసుకుంటాడు సత్య అవని వైపు చూస్తూ ఉంటాడు అవని ఈ జన్మకు స్నేహితురాలు అయినా ప్రియరాలువైనా అన్ని నువ్వే అని చెప్పి సత్య మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక మరోవైపు అవని శ్రీకర్తో ఇలా చెప్తూ ఉంటుంది బావా అక్షయ ఏక సంతాగ్రహ కావటం వల్ల పూజారి నారాయణరావు గారి దగ్గర ఎన్నో విద్యలు నేర్చుకుంది అయినా సరే తనని మనం నెగ్లెక్ట్ చేయడం కరెక్ట్ కాదు బావా అక్షయను మంచి స్కూల్లో జాయిన్ చేయాలి అని అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది తప్పకుండా అవని మంచి రోజు చూసి అక్షయను స్కూల్లో జాయిన్ చేద్దామని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు అప్పుడే వేదవతి అవని అవని అని చెప్పి అవని వాళ్ళ దగ్గరకు వస్తుంది ఏంటి అత్తయ్య పిలుస్తున్నారు అని అవని అడుగుతూ ఉంటుంది అవని గుడిలో అమ్మవారికి ఎదురుగా ఒక ఆవంట తోది చెప్తుంది చాలా బాగా చెప్తుంది మీ భవిష్యత్తు కూడా ఎలా ఉంటుందో తెలుసుకోవాలని కోరికగా ఉంది రావుని వెళ్దాం అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది భవిష్యత్తుకి ఏమైందమ్మా భవిష్యత్తు ఇప్పుడు బాగానే ఉంది కదా కూతురు తిరిగి వచ్చింది ముక్కు పుడక నువ్వు అందరి సంక్షంలో ఇస్తున్నావు వారసరాలుగా ప్రకటిస్తున్నావు ఇక మాకు ఎలాంటి సమస్య లేదు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు అది కాదురా ఇప్పటికే ఎన్నో కష్టాలు పడ్డారు ఇక భవిష్యత్తులో ఎలా ఉంటారు తెలుసుకోవాలని కోరిక ఎవరికైనా ఏదైనా రోగం వస్తే ముందే తెలిస్తే ట్యాబ్లెట్స్ వాడతాం కదా అలానే ఇప్పుడు ఏదైనా దోషం ఉందని తెలిస్తే కనుక పరిష్కారం చూసుకుంటాం కదా అని వేదవతి చెప్తూ ఉంటుంది ప్లీజ్ మాట కాదనకండి అని వేదవతి అనటంతో సరే అత్తయ్య పదండి అని చెప్పి అవని శ్రీకర్ ఇద్దరు కూడా వేదవతితో కలిసి సోదమ్మ దగ్గరకు వెళ్తూ ఉంటారు ఇక వేదవతి మాత్రం అవన్ని సత్యతో ఫోన్లో మాట్లాడిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది ఇక వేదవతి సోదమ్మ దగ్గరికి వెళ్ళి సోదమ్మ ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను వీళ్ళిద్దరు చిన్న కొడుకు చిన్న కోడలు వీళ్ళిద్దరు జాతకం ఎలా ఉంటుందో చూసి చెప్పు అని వేదవతి అడుగుతూ ఉంటుంది డబ్బు కోసం చెప్పేదాన్ని కాదమ్మా తెలిసిన విద్యతో అమ్మవారి ముందు సేవ చేసుకుంటాను వేదవతి గారంటే పది ఊర్లకు కంటికి కనిపించే దేవతని అందరికీ తెలుసు మీ కొడుకు కోడలికి జాతకం చెప్పకుండా ఎలా ఉంటానమ్మా తప్పకుండా చెప్తాను అని సోదమ్మ చెప్తుంది ఇద్దరిని చూస్తుంటే సీతారామల్లా ఉన్నారు శివపార్వతులను చూసినట్టు అనిపిస్తుంది రెండమ్మ ఇలా కూర్చోండి అని సోదమ్మ చెప్తుంది అవని ఇలా చెయ్యి బెజవాడ కనకదుర్గమ్మ అవని జాతకం ఏంటో తెలిసేలా చెయ్యమ్మా కంచి కామాక్షమ్మ వేదవతి గారి చిన్న కోడలి జాతకం తెలిసేలా చెయ్యమ్మా అని చెప్పి సోదమ్మ కళ్ళు మూసుకుంటుంది ఇక కళ్ళు తెరిసి చూసేసరికి ఆవిని చేతుల్లో రేఖలను చూసి సోదమ్మ షాక్ అయ్యి ఒక్కసారి మీ చెయ్యి కూడా ఇవ్వండయ్యా అని చెప్పి అడుగుతూ ఉంటుంది శ్రీకర్ చెయ్యి ఇవ్వగానే తల్లి చాటు బిడ్డ తండ్రి మాటను జవదాటని బిడ్డ వేదవతి గారి చిన్న కొడుకు జాతకం ఏంటో తెలిసేలా చెయ్యమ్మ అని చెప్పి సోదమ్మ అనుకుని మళ్ళీ శ్రీకర్ చేతిని రేఖలను చూసి షాక్ అవుతుంది త్వరగా చెప్పమ్మా ఏం చెప్తావోనని కుతూహలంగా ఉంది అని వేదవతి చెప్తూ ఉంటుంది వీరిద్దరి చేతుల్లో రేఖలను చూశాను కానీ వాళ్ళిద్దరి జీవితాల్లో ఏం జరుగుతుందో దాన్ని ఆ అమ్మవారు నోట పలికించట్లేదమ్మా క్షమించండి వీరిద్దరికీ జాతకం చెప్పలేవును అని సోదమ్మ చెప్తూ ఉంటుంది ఇక సోదమ్మ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంది అమ్మ తృప్తి కోసం సోది చెప్పించుకోవడానికి వచ్చాను ఆవిడేమో చెప్పకుండా వెళ్ళిపోయింది ఏం బాధపడకమ్మా అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు ఇక ముందు ఉన్నవన్నీ మంచి రోజులే ఏం బాధపడకండి అత్తయ్య వెళ్దాం రండి అని అవని అంటుంది మీరు పదండి నేను వస్తానని వేదవతి అంటుంది అవని శ్రీకారం అక్కడి నుంచి వెళ్ళిపోగానే వేదవతి అమ్మవారి ముందుకు వెళ్ళి అమ్మ ఆ సోదమ్మ దగ్గర ఏదో దాస్తున్నట్టు అనిపిస్తుంది ఆ సోదమ్మ చెప్పిన మాట వినగానే ముక్కు పొడికి ఇవ్వాలని చాలా సంతోషంగా ఉన్న మనసు ఎందుకో బాధగా మారిపోయిందమ్మ అని వేదవతి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు ఊరి జనమంతా అలాగే వేదవతి కుటుంబం అంతా కూడా అమ్మవారి గుడి దగ్గర ఉంటారు పూజ మొదలు పెడదాం ప్రసాదరావు గారు వేదవతి గారు ఎక్కడున్నారని చెప్పి పూజారి గారు అడుగుతూ ఉంటారు వేద ఎక్కడే ఉండాలి కదా ఎక్కడికి వెళ్ళింది అని ప్రసాదరావు అంటూ ఉంటాడు వెళ్ళి తీసుకొస్తాను మామయ్య గారు అని చెప్పి అవనే అంటుంది అవని వెళ్ళబోతూ ఉంటే పెద్ద పాము వచ్చి అవని వాళ్ళ ముందు నిలబడుతుంది ఊరి జనమంతా కూడా పామును చూసి భయపడిపోతూ ఉంటారు ఒరే త్వరగా పెద్ద పెద్ద కర్రలు తీసుకురండ్రా పామును చంపేద్దాం అని ఊరి జనమంతా అంటూ ఉంటారు ఇక కొంతమంది వెళ్ళి కర్రలు తీసుకొస్తారు పాముని చంపబోతూ ఉంటే వద్దు పామును చంపద్దు అని చెప్పి అక్షయ చెప్తుంది అమ్మ పామును చంపకపోతే పాము అందరిని చంపేస్తుంది అని చెప్పి ఊరి జనం చెప్తూ ఉంటారు ఇక్కడ జరుగుతున్న అమ్మవారి వేడుకను చూడడానికి నాకమ్మ తల్లి వచ్చింది అని చెప్పి అక్షయ చెప్తూ ఉంటుంది అది కాదమ్మ చెప్పేది విను అని చెప్పి ఊరి జనమంతా అంటూ ఉంటారు నాగులు చవితికి పుట్టల్లో పాలు పోస్తారు నాగదేవతను కొలుస్తారు పిల్లలు లేని వాళ్ళు ఎంతో మంది నాగదేవతలను కొలుస్తూ ఉంటారు కానీ ఇప్పుడు నాగమ్మ తల్లిని చంపడానికి మనసు ఎలా వచ్చింది అని చెప్పి అక్షయ అడుగుతూ ఉంటుంది అమ్మ అక్షయ తల్లి నువ్వు చెప్పింది నిజమే నాగదేవతలు వేరే ఉంటాయి విశేషర్పాలు వేరే ఉంటాయి అని పూజారి గారు చెప్తూ ఉంటారు పామైనా పక్షైనా అయినా ఏం చేయకపోతే అవి మనల్ని ఏమీ చేయవు వాటంతటవే వెళ్ళిపోతాయి మీరు ఆగండి వెళ్ళి పామును పంపించేస్తాను అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది అమ్మ అక్షయ వద్దమ్మా అని అవని శ్రీకారు చెప్తూ ఉంటారు ఏం కాదమ్మా అని చెప్పి అక్షయ్ చెప్తుంది అక్షయ సాక్షాత్తు అమ్మవారి స్వరూపం అక్షయ్కు ఏం కాదు అవని అని పెద్దరావు చెప్తూ ఉంటాడు అమ్మ అక్షయ రోజు నీకు ముక్కు పుడుక బోహకరణ కార్యక్రమం ఉంది అనవసరంగా సాహసం చేయకమ్మా అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు ఊరి జనమంతా కూడా అమ్మ అక్షయమ్మ పాము దగ్గరికి వెళ్ళొద్దమ్మా అని చెప్పి చెప్తూ ఉంటే వదలంటమ్మా పామును పంపించొస్తాను అని చెప్పి అక్షయ పాము దగ్గరికి వెళ్ళి అమ్మ నాగమ్మ తల్లి నువ్వు ఎందుకు వచ్చావో తెలుసు కానీ నువ్వు ఇలా వస్తే ఊరి జనమంతా భయపడిపోతారు కదా నిన్ను కూడా ఇబ్బంది పెట్టేస్తారు కదా నువ్వు నీ కోటికి వెళ్ళిపోమ్మా అని అక్షయ నాగమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి నాగమ్మ తల్లికి నమస్కారం చేసుకుని మెల్లగా నాగమ్మ తల్లిని తన చేతిలోకి తీసుకుంటుంది ఇక అందరూ కూడా భయపడుతూ అలానే అక్షయ వైపు చూస్తూ ఉంటారు అవని శ్రీకర్ ఏడుస్తూ ఉంటారు ఇక అక్షయ నాగమ్మ తల్లిని తీసుకుని కొంచెం దూరం వెళ్లి అక్కడ వదిలేసి వచ్చేస్తుంది అక్షయ తల్లిలో నిజంగా ఏవో శక్తులు ఉన్నాయి కారణ జన్మరాలు అని చెప్పి నిరూపించేసింది అని చెప్పి పూజారి చెప్తూ ఉంటారు పది ఊర్లకు నిజమైన దేవత ఇప్పుడే కళ్ళకు కనిపించింది అని ఊరి జనమంతా అంటూ ఉంటారు అమ్మ అక్షయ తల్లి నువ్వు నిజంగా కారణ జన్మరాలు అమ్మ అమ్మవారి స్వరూపం అమ్మ అని ఊరి జనమంతా పొగుడుతూ ఉంటారు ఇదంతా చూసి అవని శ్రీకర్ సంతోషంతో అక్షయ్ ను పెట్టుకుంటూ ఉంటారు అనుకున్నట్టుగా ముక్కు పుడుక బోహకరణ కార్యక్రమం ఆగిపోతుంది అనుకుంటే ఇదేంటి అందరూ అక్షయను పొగుడుతున్నారు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు సోదమ్మ చెప్పింది కదా అనుకున్నది జరుగుతుందని జరుగుతుందేమో చూద్దాం అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది మరోవైపు సోదమ్మ సోది చెప్తానమ్మా సోది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు వేదవతి సోదమ్మ ఆగమ్మ నువ్వు ఇందాకలా చెప్పకుండా వెళ్ళిపోయినప్పటి నుంచి మనసంతా కొద్దుగా లేదమ్మా అసలు ఏంటో చెప్పమ్మా కొడుకు కోడలు జాతకం చూసావు కదా అసలు వాళ్ళ జీవితంలో ఏం జరుగుతుందో చెప్పమ్మా అని వేదవతి సోదమ్మను అడుగుతూ ఉంటుంది అలాంటిది ఏం లేదమ్మా అని చెప్పి సోదమ్మ చెప్తూ ఉంటుంది అమ్మవారి మీద ఒట్టేసి నిజం చెప్పు సోదమ్మ అని వేదవతి అడుగుతూ ఉంటుంది నిజం చెప్తావా లేదా అని వేదవతి బెదిరిస్తూ ఉంటే మీరు నుంచి తప్పించుకోలేవలని అర్థమైందమ్మా చెప్పేస్తానని సోదమ్మ చెప్తుంది మీ కొడుకు కోడలు చేతులు చూసిన తర్వాత వారిద్దరి జీవితంలో ఏదో పెద్ద అఘాధమే ఏర్పడబోతుంది మీరు ఊహించని విపత్తేదో మీ కుటుంబంలోకి రాబోతుంది అని సోదమ్మ చెప్పడంతో వేదవతి షాక్ అవుతుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నా అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి